యాంగిల్స్ మార్చుకోవచ్చు అన్నట్టు.
యాంగిల్స్ మార్చుకోవచ్చు, ఒకటే షేట్ అనేది ఉండదు. కిందికి పెట్టుకోవచ్చు, మిడిల్లో పెట్టుకోవచ్చు, పైకి పెట్టుకోవచ్చు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి నల్గొండ జిల్లా నల్గొండ పట్టణంలో ఉన్నాము, విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ లో ఉన్నాము. ఈ రోజు రైతు సోదరులకి ఒక ప్రత్యేకమైన యంత్రాన్ని పరిచయం చేయబోతున్నాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి tractor mounted sprayer. Tractor mounted sprayer ఉన్నటువంటి అన్ని రకాల సంబంధించినటువంటి మోడల్స్ గురించి మనం వీడియో తీయడం జరిగింది కదా. ఇప్పుడు మరొక సరికొత్త మోడల్ అని చెప్పుకోవచ్చు. దీని పేరే బటర్ఫ్లై మోడల్ అని చెప్పుకోవచ్చు. బటర్ఫ్లై ఆకారం, బటర్ఫ్లై ఏ విధంగా అయితే రెక్కల్ని ఊపుతుంటుందో అదే విధంగా ఈ స్ప్రేయర్ కూడా ఆరు నాజిల్స్ తోటి ఒకేసారి స్ప్రేయింగ్ చేసే అవకాశం ఉంటుంది. పండ్ల తోటలకు ప్రత్యేకంగా పనిచేసే అవకాశం ఉంది ఈ స్ప్రేయర్. మరి ఈ స్ప్రేయర్ యొక్క ప్రత్యేకత, దీని ధర, దీని యొక్క వివరాలు, ఇది ఏ పంటలకు వాడుకుంటే రైతులకు బాగుంటున్న విషయాలు మనకు క్లియర్ కట్ గా ఇన్ఫర్మేషన్ అందించడానికి మనతో పాటు విపిఆర్ అగ్రో ఇండస్ట్రీ సంస్థ డైరెక్టర్ ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు.
నమస్తే.
Tractor మౌంటెడ్ స్ప్రేయర్ దాదాపు ఒక పది పదిహేను రకాలు చూపించారు రైతులకి, చిన్న Tractor నుంచి పెద్ద Tractor వరకు.
అవును అవును.
ఇప్పుడు ఇది కూడా ఏదో కొత్త మోడల్, బటర్ఫ్లై మోడల్ అంటారు. ఇది ఏంది స్పెషాలిటీ ఏంది?
ముందుగా రైతు మిత్రులందరికీ నమస్తే. మన దగ్గర వచ్చేసి దాదాపు పది నుంచి పదిహేను రకాల స్ప్రేయర్స్ అనేది రెగ్యులర్గా ఇంతకుముందుకు కంటిన్యూ కూడా ఇస్తున్నాము. ఇదేంటంటే మేజర్గా మనము డ్రాగన్ ఫ్రూట్ తోటలో ఉన్న వాళ్ళకి, ప్లస్ మన దానిమ్మ తోటల వాళ్ళకి, ఆల్మోస్ట్ పది పన్నెండు ఫీట్లు ఉన్న మామిడి తోట వాళ్ళకి కానివ్వండి, బత్తాయి తోట వాళ్ళకు ఈ స్ప్రేయర్ అనేది మనకు కొత్తగా తీసుకురావడం జరిగింది. అంటే దీనికి తీసుకోవడానికి గల కారణం ఏంటంటే చాలా మంది ఏంటంటే మిస్ట్ స్ప్రేయర్స్ కోసము ఎంక్వైరీ చేస్తున్నారు. కాకపోతే దాని కాస్ట్ ఏంటంటే వన్ పాయింట్ ఫైవ్ అంటే లక్ష యాభై వేల నుంచి అందులో టూ హండ్రెడ్ లీటర్స్ కానివ్వండి, ఫోర్ హండ్రెడ్ లీటర్స్ కానివ్వండి, సిక్స్ హండ్రెడ్ లీటర్స్ వరకు మూడు లక్షల వరకు ఉన్నాయి.
ఆహా,
రైతు ఏంటంటే ఇప్పుడు ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా అంత కాస్ట్ పెట్టి తీసుకోవాలంటే ఒక పంట ఆదాయం మొత్తం ఒక స్ప్రేయర్కి పెట్టాలి.
అవును.
దానికి అంత పెట్టే బదులు ఈ బటర్ఫ్లై మోడల్ ప్లస్ దీనికి మనకు ఇంకొక మోడల్ ఏంటంటే వరికి కొట్టుకోవచ్చు, వీలైతే మనకు చిన్న చిన్న కూరగాయల పంటలు సేద్యం చేసుకో దాన్ని కొట్టుకోవచ్చు, ప్లస్ మళ్ళీ పత్తి ఉన్న వాళ్ళకు పత్తి ద్వారా పైపు లాక్కెళ్ళి కూడా కొట్టుకోవచ్చు, ప్లస్ ఇంకా ఏమన్నా మనకు చెట్లకు కూడా చెట్లు వెళ్ళలేనప్పుడు కూడా పైప్తో కూడా కొట్టుకోవచ్చు.
ఆహాహా. అంటే two in one model అన్నట్టు,
Two in one model, butterfly plus auto roll system, paddy model, paddy model, paddy model ఇది మొత్తం.
auto roll system, paddy model అన్నట్టు. ఇప్పుడు ఏంది దీని ధర ఎంతకి ఇస్తారు ఈ మోడల్ని?
ఇది దాదాపు మొత్తం నైంటీ ఎయిట్ థౌసండ్ ఉంది సార్ ఈ సెట్ మొత్తము.
తొంభై ఎనిమిది వేలకి బటర్ఫ్లై మోడల్, మొత్తం పైప్స్ మోడల్ మొత్తం కలిపి.
పైప్ మొత్తం మొత్తం టోటల్గా వచ్చేసి ట్వెల్వ్ హెచ్పి పంపిస్తాం ఫస్ట్.
ఆహా, ఏ కంపెనీ ఇస్తారు?
Nataraj company with one year total warranty ఉంటుంది. విత్ పగిలిపోయిందంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో కొత్త పంపే ఇచ్చేస్తా టోటల్గా, హెచ్డిపి పంప్ మొత్తం.
పగిలిపోయినా కానీ ఇస్తారు కొత్తది హెచ్డిపి పంప్ అనేది. ఇప్పుడు ఈ పైప్ మోడల్ కూడా అంటారు కదా, ఎన్ని మీటర్ల పైప్ ఇస్తారు, ఏ క్వాలిటీ ఇస్తారు?
పైప్ మోడల్ వచ్చేసి మూడు వందల మీటర్ల పైప్ వస్తుంది. ఓన్లీ డ్యూట్రాన్ కంపెనీ మాత్రమే వాడతా, వేరే అదర్ బ్రాండ్ అనేది వాడను.
అచ్చా,
ఎందుకంటే కంపెనీ వాళ్ళు చాలా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. దాదాపు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అదొకటే బ్రాండ్ మెయింటైన్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు కూడా అదే బ్రాండ్తో ఉన్నాం మనము.
ఓకే. ఇప్పుడు మీరు ఈ బటర్ఫ్లై మోడల్ అంటారు కదా, ఈ బటర్ఫ్లై మోడల్ అసలు ఏ పంటలకు బాగా పనిచేస్తుంది మీ ఆలోచన ప్రకారంగా?
ఇప్పుడు నా ఆలోచన మేజర్గా వచ్చేసి నేను ఇది నా సొంత ఆలోచనతో కంపెనీ డిజైన్ ఇచ్చింది ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ తోటలు ఉన్న వాళ్ళకు, డ్రాగన్ ఫ్రూట్ తోటల కోసం ఎక్కువ నేను
డ్రాగన్ ఫ్రూట్ తోట మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పండ్ల తోటల్లో ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ ప్రతి గ్రామంలో కనిపిస్తుంది.
చాలా ఇప్పుడు ఎందుకంటే ప్రతి ఒక్క రైతు కూడా డ్రాగన్ ఫ్రూట్ కూడా కొత్త కొత్త ఆలోచనతో తోటలు పెడతా ఉన్నారు.
అవును.
మేజర్గా డ్రాగన్ ఫ్రూట్ తోట.
ఉమ్.
ఇంకేంటంటే ఇప్పుడు three layer five layer farming చేసే వాళ్ళు రైతులు కూడా కొంతమంది ఉన్నారు.
అవును అవును.
వాళ్ళకు కూడా మందులు కొట్టాలంటే దీంతో చాలా మంచిగా స్ప్రే చేసుకోవచ్చు.
ఉమ్.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనకు ఒక ఫీట్ నుంచి ఆల్మోస్ట్ పది పన్నెండు ఫీట్ల వరకు ఏవైనా సరే ఇప్పుడు దానిమ్మలు పది పన్నెండు ఫీట్ల కంటే హైట్ ఉండవు.
ఉమ్. అవును.
ఈ దానిమ్మ తోటలు కూడా చాలా బాగా పనిచేస్తుంది ఈ మోడల్ అనేది.
అచ్చా, ఈ మోడల్ అనేది.
మామిడికి ఏంటంటే ఇంకా చాలా వరకు మామిడి ఒక స్టేజ్ వరకే పనిచేస్తుంది.
ఉమ్.
అంతకు మించి పెరిగినప్పుడు మనము దీనికే మళ్ళీ రెండు ఒక యాభై యాభై మీటర్ల పైపులు రెండు పెట్టుకోవడం కానీ, లేకపోతే యాభై మీటర్ల పైపు ఇరవై ఐదు ఇరవై మీటర్లు కట్ చేసి గన్ను ద్వారా కూడా దీనికి మనము స్ప్రేయింగ్ చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఓకే, ఇప్పుడు మీ బటర్ఫ్లై మోడల్ అంటారు కదా, ఇది ఎక్కడిక్కడ రొటేట్ అవుతుంది కదా, ఎట్లా ఇది ఏ సిస్టమ్ తోటి రొటేట్ అయ్యే అవకాశం ఉంటుంది?
అవును, ఇది మొత్తం Tractor పీటీఓ సిస్టమే రొటేట్ అవుతుంది.
మొత్తం పీటీఓ తోటే ఇక్కడ కూడా రన్ అవుతుంది అన్నట్టు, అక్కడిక్కడ బ్యాలెన్సింగ్ కూడా ఇదే.
అవును, మొత్తం బ్యాలెన్సింగ్ అదే చేస్తుంది మనకు.
అచ్చా, ఇక్కడ ఏమి ఉంటాయి ఇక్కడ మనకు వచ్చేసి?
ఇక్కడ టోటల్గా వచ్చేసి ఇది మొత్తము ఇత్తడి బేరింగ్, లోపల ఇత్తడి మొత్తం మొత్తం అవుట్ సైడ్ వచ్చేసి మొత్తం ఇత్తడి వస్తుంది, లోపల వచ్చేసి బేరింగ్ వస్తుంది.
ఇత్తడి బేరింగ్లు ఇవన్నీ. ఉమ్. ఓకే.
మనం రెగ్యులర్గా అనేది మెయింటెనెన్స్ ఏముంటుంది దీనికంటే మామూలుగా గ్రీస్ అప్లై చేసుకోవాలి.
ఉమ్.
ఇక్కడ పైన పైన మొత్తం మూడు బేరింగ్లు వస్తాయి. ఈ కప్స్ అనేది తీసుకొని లోపల గ్రీస్ అప్లై చేసుకున్నాం అనుకో, దాదాపు ఐదు నుంచి ఆరు సంవత్సరాల దాకా అలా బేరింగ్ పోయే అవకాశం కూడా ఉండదు.
ఉమ్. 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 ఈ బేరింగ్ తోటే మొత్తం నడుస్తుంది కాబట్టి బేరింగ్లు అయితే క్వాలిటీ ఇస్తారు,
మొత్తం బేరింగ్ మంచిగా ఒరిజినల్గా టెక్స్పిన్ బేరింగ్ ఇస్తాం మనం అందులో.
టెక్స్పిన్ బేరింగ్ ఇస్తారు అన్నట్టు.
అవును,
ఓకే, ఇప్పుడు ఈ ఐరన్ క్వాలిటీ విషయంలో కూడా ఎట్లా ఉంది పంపు మోడల్?
ఫుల్ హెవీ మోడల్ ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు ఎందుకంటే లైట్ వెయిట్ మోడల్, ఎందుకంటే మార్కెట్ కూడా చాలా మంది అదో ఇదో అని చేస్తూ ఉన్నారు. కానీ మనం ఏంటంటే క్వాలిటీ విషయంలో ఇప్పుడు కాదు, నేను ఎప్పుడు కూడా కాంప్రమైజ్ కాను.
అవును.
ఎందుకంటే ఫార్మర్ అంటే వాళ్ళు ఒకటేసారి ఉంటారు కాబట్టి ఒకసారి ఉన్న తర్వాత పది సంవత్సరాలు మనకు లైఫ్ రావాలి.
ఉమ్.
అది ఇవాళ కొనగానే వచ్చే సంవత్సరం ఇంకో పంపు కొనేది కాదు.
అవును. ఉమ్.
కాబట్టి నేను క్వాలిటీ విషయంలో ఎప్పుడు కూడా నేను కాంప్రమైజ్ కాను. బట్ ఇది ఏంటంటే ఇప్పుడు సిక్స్ గన్స్ ఉంటాయి దీనికి, బటర్ఫ్లై మోపర్ వైపర్ కాబట్టి మనం తోటలలో మళ్ళినప్పుడు కానివ్వండి, స్పీడ్కి వెళ్ళినప్పుడు, రోడ్డు మీద వెళ్ళినప్పుడు ఏంటంటే ఇరగకుండా బెండ్ కాకుండా original Tata Apollo iron use చేసి హెవీ థిక్నెస్ మొత్తం ఓన్లీ ఒరిజినల్ టాటా ఐరన్.
ఉమ్. అవును. ఉమ్. ఇప్పుడు మొత్తం ఐరన్ టాటా అన్నట్టు. ఎంత ఎంఎం థిక్నెస్ తోటి ఇస్తారు పంపు?
ఇప్పుడు దాదాపు ఇది three mm three mm two point nine three M two point nine mm ఇక్కడ ఇస్తాము, త్రీ ఎంఎం ఏమో ఈ సైజ్ ఇచ్చేస్తాం మనము.
అచ్చా, మొత్తం అయితే ఐరన్ టాటా ఐరన్ ఇస్తారు.
ఐరన్ మొత్తం టాటా ఐరన్ ఉంటుంది.
మీరు చెప్తున్నట్టుగానే ఆరు గన్నులు ఇస్తున్నామని చెప్తారు కదా, ఆరు గన్నుల క్వాలిటీ కూడా ఏ విధంగా ఇస్తారు, దాన్ని ఏమైనా అడ్జస్ట్ చేసుకోవచ్చా రైతులు?
అవును, విక్టర్ కంపెనీ గన్నులు ఇస్తున్నాం, యాపిల్ విక్టర్ అంటారు ఇది.
ఓకే.
ఇప్పుడు లేటెస్ట్ వచ్చినాయి ఇప్పుడు కంపెనీలో, ఇది చాలా బాగున్నాయి.
ఉమ్.
ప్రెషర్ కూడా అంటే ఫార్మర్ ఏంటంటే మనకు ఫ్లవర్ కావాల్సినప్పుడు ఫ్లవరు, ఏమంటారు బాణం మోడల్ అంటే దాని దూరం వెళ్ళినప్పుడు దూరం పండ్ల తోటలకి ఇప్పుడు ముప్పై నలభై ఫీట్ల హైట్ ఉంటాయి.
ఉమ్. అవును.
వాళ్ళకి ఏంటంటే స్ప్రే చేసుకోవాలన్నప్పుడు మనం డస్ట్ ఆకారంలో పెట్టుకోవచ్చు, మనం వరి కొట్టినప్పుడు తోటలో కొట్టుకోవాలనుకున్నప్పుడు మనం మళ్ళీ యాజ్ మన పై కూడా ప్రెషర్ పెట్టుకోవచ్చు మనం.
ఉమ్. ఇప్పుడు ఈ గన్నులు అనేటివి ఒకటే అంటే ఒకటే ఆకారంలో పెట్టుకోవచ్చు, వాటిని స- మార్చుకోవచ్చా యాంగిల్స్ కూడా?
అట్లానే ఇది రెండు రకాలు ఉపయోగించుకోవచ్చు.
ఉమ్.
మీకు బటర్ఫ్లై కిందికి మీదకి వైపర్ ఉపయోగించుకోవచ్చు.
ఉమ్.
ఇక్కడ బెల్ట్ ఉంటుంది, ఈ బెల్ట్ తీసామంటే మాకు వైపర్ అవసరం లేనప్పుడు మాన్యువల్గా కూడా ఒకటే స్టేజ్లో పెట్టుకొని కూడా ఆటోమేటిక్గా కూడా ముందుకు వెళ్ళిపోవచ్చు.
ఆ. ఉమ్.
ప్లస్ ఈ గన్స్ మనకు పైకి కిందికి కూడా అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి, యాంగిల్స్ మార్చుకోవచ్చు.
యాంగిల్స్ మార్చుకోవచ్చు అన్నట్టు.
ఒకటే స్టేట్ అనేది ఉండదు, కిందికి పెట్టుకోవచ్చు, మిడిల్లో పెట్టుకోవచ్చు, పైకి పెట్టుకోవచ్చు.
అచ్చా,
అంటే ఒక ఫీట్ నుంచి పదిహేను ఫీట్ల వరకు కూడా మనకు స్ప్రేయింగ్ అనేది చేస్తుంది.
అంటే అవుటర్ వాటర్ ఏదో బయటకు వస్తుంది దాన్ని కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు మీరు అన్నట్టు.
చేసుకోవచ్చు. మన గన్ను మనకు లెంత్ ఎంత దూరం కావాలి, దాని ఫ్లవరింగ్ ఎంత కావాలి, వాటర్ తక్కువ పోవాలా ఎక్కువ పోవాలా దాన్ని బట్టి పంటను బట్టి కూడా మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
మీరు చెప్పిన తొంభై ఎనిమిది వేలనే ఆరు గనులు ఇచ్చేస్తారా?
తొమ్మిది వందలని ఆరు గన్నులు ఇచ్చేస్తాం, ప్లస్ దీనికి ఒక ఇంకొక రెండు, మొత్తం ఎనిమిది గన్నులు వస్తాయి.
ఓకే.
దీంట్లోకి వచ్చేసి ఆరు వస్తుంది, ప్లస్ ఆటో రోలింగ్ సిస్టమ్ వచ్చేసి రెండు గన్నులు ఎక్స్ట్రా వస్తాయి.
ఓకే. ఇప్పుడు మీరు దాదాపు దాదాపు మన నాకు తెలిసి ఇది ఒక ఆరు పది ఫీట్ల దాకా ఉంది, పది ఫీట్ల పొడవు ఉంది.
అవును, పది ఫీట్ల పొడవు ఉంటుంది,
పది ఫీట్ల పొడవుతో మనము వాటర్ ప్రెషర్ ఖచ్చితంగా కరెక్ట్ పోయే అవకాశం ఉంటుందా పైన గన్నుల వరకు కూడా?
హండ్రెడ్ పర్సెంట్ పోతుంది. అన్ని గన్నులు మనం అక్కడ ప్రెషర్ వల్ల అనేది అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఇప్పుడు మామూలుగా నేను నా కాన్సెప్ట్ మేజర్గా డ్రాగన్ ఫ్రూట్ తోటల కోసం కాబట్టి వాళ్ళకు లెంత్ దూరంగా ఎక్కువ అవసరం లేదు. కాబట్టి వాళ్ళు ఫ్లవర్ మోడల్ పెట్టుకున్నారంటే ఒక ఎకరం ఈజీగా మనం ఎంత లేదన్నా ఇప్పుడున్న బ్యాటరీ స్పేర్లు దాంతో కొట్టుకోవాలనుకుంటే ఒక రెండు గంటలు దాదాపు ఒక గంట గంట రెండు గంటలన్నా పడుతుంది. అంటే మందు కలుపుకోవడం. ఎందుకంటే డ్రాగన్ ఫ్రూట్ తోట అనేది చిన్న ఉన్నప్పుడు ఒక నాలుగు కొమ్మలతో వస్తే అది పెద్దగా అయినా కొద్దీ ఆకారం కొద్దీ కొమ్మలు చాలా విపరీతంగా వస్తాయి.
అవును.
ఆ విపరీతంగా వచ్చినప్పుడు మనం ఎక్కువసేపు స్ప్రేయింగ్ చేయాలంటే ఇబ్బంది. అదే దీ స్ప్రేయర్తో ఏంటంటే కిందికి మీద అప్ అండ్ డౌన్లో ప్రతి ఒక్క కొమ్మ లోపలికి వరకు కూడా మందు అనేది ఈజీగా పడుతుంది. మనకు
అంటే పైన మీరు వచ్చిన పైన గన్ల వరకు కూడా మనకి ఒకటే ప్రెషర్ వస్తుంది.
ఒకటే ప్రెషర్ వస్తుంది. మనం
కింద ప్రెషర్ కింద గన్లకి ఏమో ఎక్కువ వచ్చి పైన గన్లకు తక్కువ అనేది ఏమి ఉండదు.
అది మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, మన ఇష్టం. మనం ఎట్లా కావాలంటే అట్లా.
అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
పైన గన్నులు మనకు వర్కింగ్ అవసరం లేదు, వంద వరకు బంద్ చేసుకోవచ్చు. మన కిందది అవసరం లేదు, పైన ఆన్ చేసుకోవచ్చు.
అట్లా కూడా చేసుకోవచ్చు.
అంటే ఫార్మర్కి ఎట్లా అంటే అట్లా ఆల్ ఇన్ వన్ మోడల్. ఇప్పుడు ఒక్కొక్క మోడల్ అనేది అప్డేటెడ్ కాకుండా ఇది ఆల్ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు. నీకు వైపర్ మొత్తం ఒకటే కానీ పత్తి కూడా వాడుకోవచ్చు.
పత్తి పంట కూడా వాడుకోవచ్చు నాకు తెలిసి.
ఇప్పుడు పత్తి కాకుండా ఇప్పుడు మేజర్గా ఏంటంటే ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాలో కంది వాడతారు.
కింద రెండు గన్నులు పెట్టుకొని. అవును
కందికి ఏంటంటే మనకు దాదాపు ఒకసారి నుంచి ఇంకోసారి వరకు ఆరు ఫీట్ల గ్యాప్ ఉంటుంది.
అవును
పెద్దగా అయినప్పుడు ఏంటంటే ఈ కందిలా ఆల్మోస్ట్ ఆరు ఫీట్ల నుంచి ఎనిమిది ఫీట్ల వరకు కొంత కొంత పంట పొలాలను బట్టి విత్తనాన్ని బట్టి పెరుగుతుంది.
అవును అవును.
వాళ్ళకేంటంటే ఈ మధ్యలో ఈ వైపర్తో రన్ చేసుకున్నా కానీ ఈ బటర్ఫ్లై మామూలుగా మన రెగ్యులర్ ఓల్డ్ మోడల్ వైపర్ కాకుండా ప్రజెంట్ ఈ దీంతో కూడా మన బటర్ఫ్లై వైపర్ ద్వారా కూడా కందికి కూడా స్ప్రే చేసుకోవచ్చు మనం.
ఇప్పుడు ఐదు వందల లీటర్ల వాటర్ ట్యాంక్ కెపాసిటీ ఇది మీరు ఇచ్చింది.
అవును, ఫైవ్ హండ్రెడ్ లీటర్స్.
ఏ క్వాలిటీ ట్యాంక్ ఇస్తారు మీరు?
ఇది ఇంటెక్స్ కంపెనీ ఇస్తున్నాము, ఒరిజినల్ ఫైబర్తో తయారు చేస్తారు. మన నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది.
ఇప్పుడు కలర్స్ ఒకటే వైట్ కలర్ ఉందా ఇంకా?
అంటే వైట్ అనేది కస్టమర్ వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి. మన దగ్గర మేజర్గా ఏంటంటే వాటర్ కనిపిస్తాయని చెప్పి చాలా మంది వైట్ తీసుకుంటున్నారు. సేమ్ క్వాలిటీ, కలర్ ఒకటే చేంజ్. మన దగ్గర వైట్ ఉంటుంది, గ్రీను, ఎల్లో, ఆరెంజ్ కూడా ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఏ కలర్ కావాలంటే ట్యాంక్ ఇస్తారు.
కాకపోతే ఫార్మర్స్ ఏంటంటే ఎక్కువ వైట్ కావాలంటున్నారు, వైట్ ఇస్తున్నాము.
ఐదు వందల లీటర్ల నీళ్ళు కలుపుకుంటే ఈ బటర్ఫ్లైతో నడిపిస్తే ఎంతసేపు వచ్చే అవకాశం ఉంటుంది దాదాపు
ఇప్పుడు దాదాపు మనం పెట్టుకునే ప్రెజర్ని బట్టి మనము మూడు నుంచి ఐదు ఎకరాలు ఈజీగా స్ప్రే చేసుకోవచ్చు బటర్ఫ్లై వైపర్ ద్వారా.
ఈ బటర్ఫ్లై మోడల్తో? ఒక ఐదు వందల లీటర్లు నింపుకుంటే మూడు నుంచి ఐదు ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు.
డ్రాగన్ ఫ్రూట్ తోటకైతే మినిమం నాకు తెలిసి పక్క four to five acres hundred percent వస్తుంది. Four to five acres ఈజీగా వస్తుంది.
Four to five acres.
ఎందుకంటే యావరేజ్గా మనం ఒక ఎకరానికి వచ్చేసి మన పత్తి పంటకైనా వంద లీటర్ల నీళ్ళు కొడతాము. అదే విధంగా చూసుకున్నా డ్రాగన్ ఫ్రూట్ ఏంటంటే ఒక పోల్ సిస్టంలో కానివ్వండి, ఇప్పుడు మామూలుగా ఒక పోల్ టు పోల్ డిస్టెన్స్ సిస్టంలో ఎట్లా పెట్టుకున్నా కానీ కంటిన్యూస్గా కొట్టినా ఒక ఎకరానికి వంద లీటర్ల కంటే నూట ఇరవై లీటర్ కంటే ఎక్కువ పడ్డావు కాబట్టి ఐదు వందల లీటర్ ట్యాంక్ వచ్చేసి దాదాపుగా నాలుగు నుంచి ఐదు ఎకరాలకి ఈజీగా సరిపోతుంది మనకు.
ఓకే. ఇప్పుడు Tractor హెచ్పి కూడా ఎంత ఉంటే ఈ ప్రెషర్ బాగా వచ్చే అవకాశం ఉంటుంది? ఏ హెచ్పి ట్రాక్టర్కి వాడుకోవాలి దీన్ని?
ఇప్పుడు దాదాపు మనకి ఇప్పుడు ఈ మోడల్ వచ్చేసి థర్టీ హెచ్పి నుంచి యూజ్ అవుతుంది.
మినిమం థర్టీ హెచ్పి ఉండాలి.
థర్టీ హెచ్పి కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ లీటర్స్లో థర్టీ హెచ్పి ఎట్లా నడుస్తుంది రైతుకు డౌట్ వస్తుంది.
అవును.
కాకపోతే మీరు వాటర్ కొంచెం తక్కువ కంటెంట్ పోసుకోండి.
Two hundred two fifty litres కొట్టుకోండి. అంటే మీకు చిన్న బండికి యూజ్ అవుతుంది, ప్లస్ పెద్ద బండి కూడా యూజ్ అవుతుంది.
Okay.
Minimum thirty thirty five H P అయినా సరే ఒక ఫోర్ హండ్రెడ్ వరకు యూజ్ చేసుకోవచ్చు. తోటలలో ఏంటంటే గ్యాప్ తక్కువ ఉన్న తోటలో కూడా ఈ స్ప్రేయర్ పనిచేయాలనుకున్న వాళ్ళకు మనము స్పెషల్గా వాళ్ళకి ఏమైనా ఇంకా వేరే రిక్వైర్మెంట్ ఉన్న ఆర్డర్ మీద కూడా మనం కంపెనీ నుంచి చేంజ్ తెప్పిస్తాము.
ఓకే.
మూడు వందల లీటర్లకు ఈ మోడల్ కావాలన్నా తెప్పించిస్తాము. ఆ ప్లస్ ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ ఉన్న థౌసండ్ లీటర్స్లో కూడా సిక్స్ గన్ కాకుండా ఇంకా అప్డేటెడ్ మోడల్ ట్వెల్వ్ గన్స్తో కూడా తెప్పించాలనే ఆలోచన ఉంది. దానికి కొంచెం టైం పడుతుంది. కాకపోతే అది ఇంకా హైడ్రాలిక్ మోడల్లో కూడా కిందికి మిందికి ఆటోమేటిక్గా వెళ్ళే విధంగా డిజైన్స్ ఇచ్చినాం కంపెనీకి.
ఓకే.
అది ఇంకా అప్డేట్ ఇంకా కొన్ని రోజులలో వస్తుంది, ఒక వన్ మంత్ తర్వాత. తోటలు ఉన్న వాళ్ళకి ఏంటంటే ఫార్టీ ఫీట్ హైట్ ఉన్నా కానీ సింగిల్ ఒక థౌసండ్ లీటర్ వైపర్కు హైడ్రాలిక్ మోడల్లో మొత్తం పై ఫార్టీ ఫీట్ వరకు మనం జాకీ సిస్టంలో అడ్జస్ట్మెంట్ చేసుకునే విధంగా మనం ప్లాన్ చేస్తున్నాము.
అచ్చా.
అది రాను కమింగ్ సూన్ ఫ్యూచర్లో వస్తుంటుంది కొంచెం.
ఓకే. ఇప్పుడు మీరు దీంట్లో వాటర్ ఆటో ఫిల్లింగ్ కూడా చేసుకోవచ్చా రైతులు నార్మల్ ట్రాక్టర్ స్ప్రే పంప్ లాగా?
మనము twenty five feet water filling pipe ఇస్తాము. మంచి క్వాలిటీ హెవీ ఫైబర్తో చేస్తే మంచి వాటర్ ఫిల్లింగ్ పైప్ ఇస్తాము. రైతు తన దగ్గర సంపు ఉంటే సంపు ద్వారా కానివ్వండి, కాలువలు ఉంటే కాలువల ద్వారా కానివ్వండి, ఎక్కడ ఉంటే అక్కడ మనం డ్రమ్ములో first of all water filling నింపుకునేటప్పుడు కొన్ని నీళ్ళు ఉండాలి. ప్రతి ఒక్క రైతుకి ఏంటంటే పంపు తీసుకోపోతారు, పెడుతురు, రన్నింగ్ చేస్తారు, వాటర్ వస్తలేవు అని ఫోన్ చేస్తూ ఉన్నారు.
అవును.
వాళ్ళు ఎవరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మీరు రన్నింగ్ చేసినప్పుడు కంపల్సరీ ఒక పది నుంచి పదిహేను లీటర్లు కానీ ఇరవై నుంచి ఇరవై ఐదు లీటర్లు కానీ, అంటే డ్రమ్ములో ఉన్న ఫుట్బాల్ కొన్ని వాటర్ అందితే ఆ తర్వాత అనేది ఆ డ్రమ్ములో ఉన్న ఫుట్బాల్ నుంచి పంపు దగ్గరకు వచ్చి పంపు దగ్గర నుంచి నువ్వు ఏదైతే బయట సంపులో గుంతలో కాలువలో చేస్తావో అక్కడికి రిటర్న్ వెళ్ళి ఆ రిటర్న్ ద్వారా మనకు డ్రమ్ముల కానీ వస్తుంది.
అచ్చా.
అంటే రైతులకు ఇంకొకటి గమనించాల్సింది ఏంటంటే నేను చెప్పేది, మీరు వాటర్ నింపుకున్న తర్వాతనే మందు కలుపుకోండి.
అచ్చా.
వాటర్ నింపుకోక ముందు మందు కలుపుకోవద్దు. ఎందుకు ఫస్ట్ మందు పోయకూడదు.
ఫస్ట్ మందు పోసి నీళ్ళు పోయదు.
మీరు ఫస్ట్ ఏంటంటే వాటర్ నింపుకోండి. నింపుకున్న తర్వాత మందు కలిపి ఏదైతే మీరు మూడు వందల మీటర్ల పైప్ గన్ను ద్వారా యూజ్ చేస్తారో దాని ద్వారా మొత్తం ప్రెషర్ వస్తుంది.
అవును.
ప్రెషర్ వచ్చినప్పుడు మేము దాంతోపాటు ఒక ఎక్స్ట్రా గన్ ఇస్తున్నాము. అది ఫిట్ చేసుకొని మీరు లోపల వాటర్ రొటేట్ అవుతుంది కూడా యూజ్ చేసుకోవచ్చు. ప్లస్ అది కాకుండా ఈ గన్ను ద్వారా కూడా మనం మందు కలుపుకోవచ్చు.
అచ్చా.
కలుపుకున్న తర్వాత మనం ఆటోమేటిక్గా ఈ గన్నులో ఒక లోపల మిక్సింగ్ అవుతుంటుంది. ప్లస్ రిటర్న్ వాటర్ అనేది ఎక్కువైనప్పుడు రిటర్న్ పోతుంది. ప్లస్ దీని ద్వారా పోయేది బయటికి దీని ద్వారా పోతుంది.
ఓకే.
అట్లా.
ఇంకొకటి, మీరు ఇప్పుడు ఆరు గన్నులు ఇచ్చారు కదా, ఆరు గన్నులకి మీరు ఈ వాటర్ ఛానల్ పైపులు కూడా మా వేరే మోడల్ ఇచ్చారు.
అవును అవును, ఇది ఎల్లో కలర్ పైపు.
ఇది ఏ క్వాలిటీ ఇస్తారు, ఎందుకు ఈ మోడల్ మార్చారు ఇక్కడ?
దీనికి ఏంటంటే మనము హైడ్రాలిక్ ఇవ్వలేము, వైపర్ బటర్ఫ్లై కాబట్టి హైడ్రాలిక్ ఇవ్వలేము. కాకపోతే ఫైవ్ లేయర్ హెవీ క్వాలిటీ ఇది టెన్ ఎంఎం పైప్తో హెవీ క్వాలిటీతో ఎల్లో కలర్ పైప్ మనం ప్రిఫర్ చేస్తూ ఉన్నాము.
అచ్చా. ఓకే.
దాదాపు మనకు చాలా year four to five years వరకు ఈ అనేది ప్రాబ్లం రాదు.
ఎల్లో కలర్ పైప్ కూడా ఇందులో ఇచ్చేసారు.
అందులో ఇచ్చేస్తాం మనం మొత్తం.
ఓకే. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు కొన్నారనుకోండి, దీనికి సంబంధించిన స్పేర్ పార్ట్స్, ఎక్స్ట్రా ఐటమ్స్ ఏమైనా కావాలంటే కూడా మీ దగ్గర అందుబాటులో ఉంటాయా?
మన దగ్గర టోటల్ స్పేర్స్ ఉంటాయి. చాలా మంది ఏంటంటే రైతులు గమనించాలి, పంపులు అమ్ముతుర్రు, సర్వీస్ లేదు, స్పేర్స్ లేదు. ప్రతి ఒక్క రైతు గమనించాలి. మీకు ఎక్కడైతే మీరు ఎఫెక్ట్ పడుతున్నారంటే మేజర్గా కలర్ అదే ఉంటుంది కానీ కంపెనీ ఉండదు, మీదంగా ఐరన్ అని చెప్పేసి అలాగే కనిపిస్తుంది, కానీ క్వాలిటీ అనేది ఐరన్ ఉండదు. చాలా మంది రైతులు గమనించాలి. ఏంటంటే కలర్ అని చెప్పేసి పక్కన అక్కడిక్కడ వెళ్ళి తీసుకోవడం అనేది చాలా మంది రైతులు చేస్తూ ఉన్నారు. కాకపోతే వాళ్ళ దగ్గర సర్వీసు ఉండదు, స్పేర్స్ ఉండవు. రైతులు అట్లా ఎవరు మోసపోవద్దు. మనది వచ్చేసి ఒరిజినల్ టాటా ఐరన్తో ఇస్తాము. ప్లస్ ఏదైనా పైప్ వచ్చేసి డూట్రాన్ కంపెనీ, పంప్ వచ్చేసి నటరాజు. మన దగ్గర వచ్చేసి ఏ టు జెడ్ సర్వీస్ ఉంటుంది. పంపుకు సంబంధించి ఏ టు జెడ్ స్పేర్స్ అన్నీ ఉంటాయి మన దగ్గర. వాచర్లు కానివ్వండి, గేట్ వాల్స్ కానివ్వండి, కనెక్టర్స్ కానివ్వండి, దానికి వచ్చే చిన్న washers, piston, crank, A to Z spares మన దగ్గర అందుబాటులో ఉంటాయి.
ఓకే, చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ బటర్ఫ్లై మోడల్లో ఉన్నటువంటి Tractor మౌంటెడ్ స్ప్రేని అందుబాటులో తీసుకొచ్చినటువంటి విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు. దీంట్లో ఉన్నటువంటి స్పెసిఫికేషన్స్, ఇది ఏ పంటలకు వాడుకోవచ్చు, దీన్ని ఏ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, దీంట్లో స్పేర్ పార్ట్స్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీటి యొక్క ధర అన్ని క్లియర్గా తెలియజేశారు. కాబట్టి తొంభై ఎనిమిది వేల రూపాయలకి ఇది మొత్తం సెట్ ఇస్తామని చెప్తున్నారు. టూ ఇన్ వన్ మోడల్గా వాడుకోవచ్చు. వరి పంటలకి మూడు వందల మీటర్ల పైప్ తోటి వాడుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పండ్ల తోటలకి, దానిమ్మ తోటలకి, డ్రాగన్ ఫ్రూట్ తోటలకి ప్రత్యేకంగా పనిచేస్తుందని చెప్తున్నారు. ఈ butterfly model two in one tractor spray pump కావాల్సిన రైతులు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే నల్గొండ కేంద్రంలో ఉన్నటువంటి విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు రెండు తెలుగు రాష్ట్రాలకి ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.